ఇంకా గొప్పలు చెప్తా ఏమనండి, నేను అప్పుడు మాదిరి ఉంటే అప్పుడు సారాయి తీసుకమ్ముకుంటాడు రా. రోంత రోంత ఇది వచ్చింది నీకు ఉంది పిజోరో జీపు, ఈ పొద్దు మర్సిడీస్ ఉంది, ఆడి ఉంది, బిఎండబ్ల్యూ ఉంది. అంటే కూర్చుండేది కూడా రాదులే, అవునా మొదటే ఉండాల. అందుకే ఊరు పోలీసుల మీద అనొద్దు. ఏమి అవును, గుంపు చేరుతారు కష్టపడిన వాళ్ళు, బాధపడిన వాళ్ళు, నష్టపోయిన వాళ్ళు అంటారు. దానికి కోర్టు ఏం చేస్తుంది మరి? కోర్టు ఏం చేసింది చెప్పు. ఆ ఈ పొద్దు ఎవరి మీద రాస్తావు ధిక్కరించినారని పోలీసుల మీద పెట్టు, మన పోతీవి కదా. నిన్ను దంతారు, నన్ను దంతారు, ఎట్లా ఊరుకుంటారు తాడిపత్రి జనము. నాకంటే ఆ సతవ కూడా లేదు, వేసే సతవ. అంత పిల్లోళ్ళు బాగున్నారు, విడిచిపెట్టరు. ముందు నీ ఇండ్లు కథ చూసుకో, మున్సిపాలిటీలో కట్టినావు. ఎందుకు ఊరికే నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఏమంటాడు, ఇప్పుడు డ్రాయర్ వేసుకుంటాను, అప్పుడు డ్రాయర్ వేసుకోవాలి అంతే. పొంద నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఉన్నట్లుంటే ఒప్పుకోరప్పా. అప్పుడు ఫ్రాక్షన్ అందరు చేసినారు, కొందరు అసలు నలభై వేలు యాభై వేలు గుద్దుకునే రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఒప్పుకోరు నాయన, మానుకో, హాయిగా ఉండు. ఏ ఉండు, నేను బహిష్కరించలే. అది కూడా ఏదో మా వాళ్ళు ట్రై చేస్తానట్లుంది, పోయి కోర్టుకు పోయి బహిష్కరించాలా నిన్ను అని. నీ కొడుకు అయితే ఆడపిల్లలను ఎస్టీబీ వన్లో కొడతాడా? నమస్కారమే. ఒప్పుకోరు నాన్న, నువ్వు ఎన్ని కోర్టు ఆర్డర్లు తెచ్చినా ఒప్పుకోరు. ఇదిగో ఇడు చూడు, ఇదే పెడతారు రేపు ముందుకు, ఇవే పెడతారు రేపు. సుప్రీంకోర్టు కూడా పోయి వచ్చినారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోయి వచ్చినారు, హ్యూమన్ రైట్స్కి పోయి వచ్చినారు, బెంచ్కి పోయి వచ్చినారు. నువ్వు పోతా ఉండు, అంతేగాని పొద్దున్న హాయిగా ఉండు, ఇంట్లో ఇంట్లో హాయిగా ఉండు. ఆ కోమటికుంటలో చూసుకో, అది కూడా ఎప్పుడో దాన్ని పీకుతారు, నీ ఇంట్లో పీకుతారు, కోమటికుంట ఉండే భూమి పీకుతారు. ఊరు పోలీసుల మీద ఏడ్సద్దు, రా పొద్దున్నే ఎక్కి వచ్చిండు సరిపోయిండు. వాళ్ళు ఎందుకు మళ్ళీ నీకు ఎస్కాట్? మాకు ఇచ్చినావా పొద్దు ఎస్కాటా? ఆ రోజు లేరు గన్మెన్లు, ఈ రోజు లేరు గన్మెన్లు. మళ్ళీ స్టెన్ గన్లు నీకు, ఏకే ఫార్టీ సెవెన్లు ఏటికా రారా ఇప్పుడు రా, ఏందైతే అయితే అయితే రా. పొద్దున పోలీసుల మీద ఏడ్చద్దు. రైట్ అమ్మా.